అందరికీ నమస్కారం. మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం. Welcome to my channel Chandragoud Official. ఈరోజు మీకు వీడియో ఏంటి అనేది ఈ తమ్మునల్ చూడంగానే అర్థమై ఉంటుంది. సిద్దిపేటకు, తెలంగాణలో సిద్దిపేట జిల్లాలో సిద్దిపేటకు అతి చేరువలో
కేవలం 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మల్లన్న సాగర్, కొమరవెల్లి మల్లన్న సాగర్ను ఇప్పుడు చూద్దాం రండి.
ఈ సీనరీస్ నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటరు ఇప్పుడు దాదాపుగా ఇది 10 నుంచి 15 టీఎంసీలే ఉన్నాయి, ఇంకా ఫుల్గా నింపలేదు దీన్ని. ఇది నింపిన తర్వాత చాలా పెద్ద ఎత్తున వాటరు ఇక్కడ దాకా దగ్గర దాకా కనబడుతుందని చెప్తున్నారు. ఇది 2016లో ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేశారు. భూసేకరణ చేసి ఇక్కడ ఇది స్టార్ట్ చేశారు. అయితే ఇది గోదావరి నుంచి ఇక్కడ కాళేశ్వరము అడ్డుకట్ట వేసి అక్కడ నుంచి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఇక్కడ సుందిల్ల మీదుగా ఈ అంతగిరి నుంచి మన రంగనాయక సాగర్ రిజర్వాయర్లోకి నీటిని పంపి అక్కడ నుంచి పంపింగ్ ద్వారా గ్రావిటీ ద్వారా గాడిచెల్లిపల్లి నుంచి పంపింగ్ చేసి ఇక్కడ మల్లన్న సాగర్కు నీరు ఏర్పాటు పంపింగ్ చేసే విధంగా ఏర్పాటు చేసిన ఇది కార్యక్రమం ఇది. అయితే ఇది పెద్ద కాళేశ్వరానికి ఇది పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అనే పేరు పెట్టి కాళేశ్వరానికి లింకప్ చేసి ఇది కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో పెద్ద సాగర్ ఇది mallanna sagar. mallanna sagar కట్ట మనము ఇక్కడ చూడవచ్చు. ఇదంతా సాగర్ వాటర్ స్టోరేజ్ అంతర్భాగం ఇది మల్లన్న సాగర్లో.
అంతా బురదమయం.
ఇంకా మరమ్మతులు పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది దీని మీద, కట్ట మీద. ఇవన్నీ పూర్తి చేసి ఈ కంకర వేసి రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించాల్సిన అవసరం ఉన్నది. ఇది పర్యాటకులకు కూడా చాలా
వరప్రదాయం.
ఇప్పటికే ఫోటోషూట్లు ఇక్కడ రకరకాల యూట్యూబ్ కార్యక్రమాలు సందర్శకులు వచ్చి ఇక్కడ తీస్తున్నారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ. ఇదంతా నిజంగానే కంప్లీట్ అయితే, పూర్తయితే చాలా ఇదొక టూరిజం ప్లేస్గా మారుతుందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. నిజంగా కూడా ఇలా మారితే చాలా మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి ఈ ఏరియా వాళ్ళు భావిస్తున్నారు.
మనం చూస్తున్నటువంటి ఈ గ్రామం తొగుట గ్రామం ఇది. కట్ట మనం చూసినట్టయితే 1, 2, 3, 4, 5 స్టెప్పులు ఇంకా పోను పోను ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఎక్కున్నది. జై జవాన్ జై కిసాన్, భారత్ మాతాకి జై. ఈరోజు ఈ ప్రాజెక్టును ప్రజలకు అందించడానికి మేము ఈ భారతీయ కిసాన్ సంఘ్ తరఫున వచ్చాము. ఏ పార్టీలతో మాకు సంబంధం లేదండి. ప్రజా ప్రయోజనాల కోసం, రైతు శ్రేయస్సు కోసం, ఈ భావి తరాల కోసము ఈ mallanna sagar project ద్వారా 25 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రయత్నంలో భాగంగా ఈ mallanna sagar నిర్మించడం జరిగింది. తద్వారానే వివిధ పట్టణాలకు, మన తెలంగాణకు గుండెకాయ అయిన హైదరాబాదు కూడా తాగునీటి కోసం దీన్ని భావి తరాలకు అందించబోతున్న మల్లన్న సాగరు దీన్ని రూపకల్పనగా తీర్చిదిద్దడానికి రాబోయే తరాలకు దీన్ని పర్యాటక కేంద్రంగా విరజిల్లబోతున్న మల్లన్న సాగర్ను చూసి తరించండి, చూసి ఆనందించండి.
జై జవాన్ జై కిసాన్. ఇది mallanna sagar చాలా పెద్ద ప్రాజెక్టు. ఇది రాబోయే రోజుల్లో పర్యాటక కేంద్రంగా మారనుంది. బోటింగ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది తెలంగాణకే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఇంకా పూర్తి కంప్లీట్ వర్క్ కాలే, కంప్లీట్ అయితే చాలా బోటింగ్ సౌకర్యాలు కూడా బాగుంటాయి. ఇది ప్రతి ఒక్కరు వచ్చి చూడాల్సిన విషయం.
ఇది షూటింగ్ కేంద్రంగా నడుస్తుంది, వెడ్డింగ్స్ నడుస్తున్నాయి, షూటింగ్లు నడుస్తున్నాయి. ఇది తొందరగా కంప్లీట్ చేసినట్టుంటే రైతులకు కూడా ఎంతో మేలుకరంగా ఉంటుంది. గవర్నమెంట్ కొద్దిగా ప్రయత్నించాలని రైతుల యొక్క ఆలోచన.
మల్లన్న సాగర్ వివరాలకు వస్తే ఇది 16 కిలోమీటర్ల నుంచి 18 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి మల్లన్న సాగర్ ఇది. అయితే ఈ 18 కిలోమీటర్ల పొడవున అతి పటిష్టంగా రాతి కటకంతో మంచిగా ఈ కట్టను ఏర్పాటు చేశారు. అయితే దీని గరిష్ట నీటి నిల్వ వచ్చేసి 312 మీటర్ల గరిష్ట నీటి నిల్వ ఎత్తిది. అయితే ప్రాజెక్టు నిర్మాణం వచ్చేసి దాదాపుగా 7,000 కోట్ల రూపాయలతో దీన్ని నిర్మించడము జరిగింది. ఇది ఎంత లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మిడ్ మానేరు అన్నారము బరాజ్ నుండి మల్లన్న సాగర్కు నీటిని లిఫ్ట్ చేసి అక్కడి నుంచి ఇంకా ఇతర కాలువల ద్వారా రైతులకు సాగునీటిని అందించే విధంగా ఇవి ఏర్పాటు చేశారు. ఇది అయితే దీనికి ప్రత్యేకంగా సర్వీస్ రోడ్లు కానీ, ఈ టాప్ రోడ్ కానీ, ఈ కరెంటు ఇవి ఉన్నాయి కదా, కరెంటు ఇవన్నీ చేసి ఈ పర్యాటక కేంద్రంగా కూడా దీన్ని తీర్చిదిద్దాలనే ఆలోచనతో అప్పటి గవర్నమెంట్ ఇది పూనుకున్నది. అయితే ఇప్పుడు కొంచెం ఈ పనులన్నీ పెండింగ్ పడ్డట్టుగా కనబడుతుంది. నిజంగానే ఇది ఈ టాప్ రోడ్ పూర్తయి నిజంగానే ఇక్కడ ఈ కరెంటు కానీ ఇవన్నీ సవలతులు ఏర్పడి పర్యాటకులకు కూడా ఇవి సవలతులు ఏర్పాటు చేస్తే చాలా ఇది ఒక పర్యాటక కేంద్రంగా ఇది విరాజిల్లుతుంది. ఇప్పటికే దీని ద్వారా సాగునీరు అందుతోంది. మరి సాగునీరు కూడా, తాగునీరు కూడా వివిధ మేజర్ పట్టణాలకు ఇక్కడ నుంచి డ్రింకింగ్ వాటర్ తీసుకుపోవడానికి దీనికి ఏర్పాట్లు చేశారు అప్పట్లో. అయితే అవి ఇంకా కొనసాగుతున్నాయి. అయితే ఇప్పుడైతే ప్రజెంటు ఇదంతా ఈ కరెంటు ఇదంతా ఏర్పాటు చేశారు ఇక్కడ. మరి ఆ వాటర్ను కూడా చూడవచ్చు మనము. అక్కడ దాదాపుగా 10 నుంచి 15 టీఎంసీల నీళ్లు ఇప్పుడైతే ప్రజెంట్ అంతే ఉన్నాయని చెప్తున్నారు. మరి నిజంగానే 50 టీఎంసీలు గిట్ట నీరు నిండినట్టుంటే చాలా ఆహ్లాదకరంగా ఇదంతా ఒక నాగార్జున సాగర్ లాగా ఇది కనబడుతుందని ప్రేక్షకులు ఇక్కడ ఈ పర్యాటకులు చెప్తున్నారు. అయితే దీని దిశగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ముందడుగు వేసి ఈ పనులన్నీ కంప్లీట్ చేసి ఇది ప్రజలకు సాగునీరు, తాగునీరు, పర్యాటక కేంద్రంగా దీన్ని ప్రజలకు అతి తొందరగా వాళ్ళకు అందించాల్సిన అవసరం ఉన్నది. అందుకే దీన్ని చర్యలు తీసుకొని తొందరగా పూర్తి చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం.
టూరిజం హబ్గా మార్చుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి.
ఇది ఒక రిజర్వాయరే కాదండి, ఇది కేవలం ఒక రిజర్వాయరే కాదు, ఇది తెలంగాణ రైతుల భవిష్యత్తు.
నీటి భద్రతకు ఒక పెద్ద బలమైన హామీ. ఇది రాబోయే తరాలకు కూడా నీటిని నిల్వ చేసే ఒక భాండాగారం, ఒక సాగరం ఇది. ఇది ఆహారాన్ని, సాగునీరును, తాగునీరును, ఆహారాన్ని, జీవితాలకు ఉపయోగపడే జీవనాధారం లాగా ఇది.
తగ్గినాయి, ఒక కట్ట తగ్గినాయి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్, జై జవాన్, భారత్ మాతా కీ.
79వ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ మల్లన్న సాగర్ చూడడానికి వచ్చినాం.
శుభాకాంక్షలు.
ఇది మీ అందరికీ, మిత్రులందరికీ చూడాలి, చూసి ఆనందించాలి. Let's go, చూద్దాం మల్లన్న సాగర్ పూర్తిగా.
ఇది ఈ మల్లన్న సాగరు మెదక్, కామారెడ్డి, సిద్దిపేట అండ్ గజ్వెల్ ఈ నియోజకవర్గాలకు, రామాయంపేట అండ్ తదితర నియోజకవర్గాలకు ఇది వరప్రదాయన. ఇది ఈ రైతుల పాలిట నిజంగా ఇది ఒక అద్భుతమైన వరం. ఇది నిర్మించడం ఇక్కడ చాలా మంచి నిర్ణయంగా చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగానే వాళ్ళు చాలా వాళ్ళ పట్ల మనకు చాలా బాధేస్తుంది. అయితే అయినా కొంత నష్టం జరిగినా చాలామందికి లాభం జరుగుతుంది కాబట్టి పోయిన వాళ్ళు బాధపడుతున్నారు. వారికి నిజంగానే మా సానుభూతి తెలియజేస్తున్నాం. ఉన్నవాళ్ళు మాత్రం భవిష్యత్ తరాలు, పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇంకా తరతరాలు మంచిగా ఈ వ్యవసాయము సాగుబడి చేసుకొని బతికి కాసులు కురిపించుకొని ప్రతి ఫ్యామిలీ మంచిగా ప్రతి కుటుంబము నిండా సౌభాగ్యాలతో బతికే ఏర్పాట్లయితే రేపు రేపు భవిష్యత్తులో ఉండేటట్టుగా ఈ ఏర్పాట్లు జరుగుతున్నట్టు ఇక్కడ కనబడుతుంది. నిజంగానే ఈ సాగునీరు 25 లక్షల ఎకరాల కంటే మామూలు ముచ్చట కాదండి. ఇది 50 TMCలు వాటరు. దీని నుంచే తాగునీరు హైదరాబాద్ కానీ ఇంకా సిద్దిపేట ఈ తదితర ఈ పెద్ద పెద్ద పట్టణాలు ఏవైతున్నాయో వాటికి సాగునీరు తీసుకుపోయే విధంగా ఇక్కడ నుంచి ప్లానింగ్ చేశారు.
ఇది నిజంగా గొప్ప విషయమే.
అక్కడ
లోపలికి వెళ్తున్నాం, ఒకసారి చూద్దాం. ఇది ఈ వ్యూ చూడండి. ఇది సాగర్ స్టార్టింగ్. ఇది ఇక్కడ నుంచి దఫా దఫాలుగా అంచెలు అంచెలుగా అంటే వివిధ రకాలుగా మెట్లు అంటే మెట్లు ఒక్కొక్క స్టెప్పుల్లాగా ఏర్పాటు చేశారు. చాలా పటిష్టంగా ఏర్పాటు చేశారు. ఇదంతా మా ప్రేక్షకులకు, శ్రేయభిలాషులకు, మిత్రులకు, సబ్స్క్రైబర్లకు, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళకు, అంటే మా వీడియోలు ఇష్టపడే వాళ్ళకు అందరికీ దగ్గరగా పోయి చూపించాలని చెప్పి ఈ వీడియో ఇంత లోపలికి వెళ్ళి తీయడం జరుగుతుంది.
అందరినీ చేయడం జరుగుతుంది.
దీన్ని మీరు వేరే ఉద్దేశంగా అనుకోవద్దు.
మీరు చూడండి, ఇతరులకు షేర్ చేయండి.
ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడండి.
మీ సపోర్ట్ మాకు ఉంటుందని.
ఇది చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కొంత సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. లైవ్ చూపిస్తున్నామండి. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందో అట్లా చూపిస్తున్నాము చూడండి.
చెగ్గిందాకా నింపినారు నీళ్ళు.
ఇది వాటర్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ వాటర్ ఎండ్ ఇక్కడ దాకా ఉన్నాయి. ఇదంతా వాటర్ చూడండి. చాలా లోతుకు వచ్చేసాం కదా, అయితే అక్కడ కట్ట కూడా ఏం కనబడట్లేదు చూడండి. ఇది వాటర్.
మిత్రులందరికీ మల్లన్న సాగర్ ఆహ్లాదకరమైన ఇంకా ఉన్నదని మీ అందరూ చూపించడం కోసం మల్లన్న సాగర్కి వచ్చినాము. చాలా హ్యాపీగా ఉన్నది. మీరు కూడా చూడండి, ఇతరులకు షేర్ చేయండి.
మీకోసం లోపల దాకా వెళ్తున్నాము. చాలా అద్భుతంగా ఉంది ఇది. ఇదొక స్టెప్ అండి. ఇది ఇంకా అయిపోలేదు. ఇంకా కింద కూడా ఇగో ఈ నుంచి ఈ కిందికి ఒక స్టెప్ ఉంటుంది ఇది. ఇంకా దాని తర్వాత కూడా ఇంకో స్టెప్ లోపలికి ఉంది. అంటే చాలా లోతులో ఉంది ఇది, మామూలుగా లేదు. ఇది చూపిద్దామనే ఇందాక వచ్చాం. మీకు కనబడుతుంది అనుకుంటా. ఇగో లోపల స్టెప్.
ఇక్కడ చూసాం కదా mallanna sagar. ఈ వాటర్ అంతా ఇంకొక 2 స్టెప్పులు లోపలికి ఉన్నాయి ఇవి. అంటే మనము దిగొచ్చిన స్టెప్పుల లాగా సేమ్ 2 ఉన్నాయి ఇంకా. అంటే దాదాపు ఇది మనము చూస్తే ఒక 400 మీటర్ల వెడల్పుతోని కింద కనబడుతుంది.
5 స్టెప్పులు మనం 3 దిగినాం.
అంటే ఇప్పుడు మనము కట్ట ఎక్కుతున్నాం. అబ్బా,
లైక్ కొట్టండి, షేర్ చేయండి. చాలా బాగుంది mallanna sagar.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్ జై కిసాన్.
మా వీడియోలకు సపోర్ట్ చేయండి.
మా వీడియోకి సపోర్ట్ చేయండి. 79వ స్వతంత్రం దినం శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ. ఓకే, ఇక్కడ చాయ్లు కాఫీలు ఏం దొరికాయి అబ్బా, ఇంకో 5 సంవత్సరాల తర్వాత దొరుకుతాయి.
జై జవాన్ జై కిసాన్, భారత్ మాతాకి జై. రండి రండి mallanna sagar చూడడానికి రండి, అందరూ చూసి తరించండి. రైతులకు ఈ ప్రాజెక్టు ఒక వరప్రదాయని, రాబోయే భావి తరాలకు ఒక సందేశం. ఈ ప్రాజెక్టును చూడలేని వాళ్ళు ఎక్కడో కూర్చుని మూల కూర్చుండి అదేంది ఇదేంది అందులో పోయినాయి ఇంట్లో పోయినాయి అని కాకుండా ఈ ప్రాజెక్టు 25 లక్షల ఎకరాలకు నీరు అందించే ప్రాజెక్టు. ఇవాళ 1,00,000 కోట్లైనది, ఇంకొక 20 సంవత్సరాల తర్వాత 5 లక్షల కోట్ల రూపాయల వ్యయం అవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వాలు ఏవైనా అభివృద్ధి అభివృద్ధి, రైతులకు మేలు చేసే ప్రభుత్వం ఏదైనా భారతీయ కిసాన్ సంఘ్ అండగా ఉంటుంది. రైతుల పక్షాన మేము దీన్ని అభినందిస్తున్నాము. ఇది రాబోయే తరాలకు, భావి తరాలకు, యువకులకు వరప్రదాయని, పర్యాటక కేంద్రంగా పర్యాటక హబ్బుగా మార్చి రాష్ట్ర ఖజానాకు డబ్బులు సమకూరుస్తుంది. దీన్ని పునరాలోచించుకొని దీన్ని పెండింగ్ కాకుండా దీన్ని పెండింగ్ వర్క్స్ అన్ని త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. జై భారత్, జై హింద్.
జై జవాన్ జై కిసాన్.
ఇట్లాంటి గేట్లు, పెద్ద గేట్లు రెండు ఉన్నాయి. గేటు ఇది రెండో గేటు. మల్లన్న సాగర్ బ్యాక్ సైడ్ అంటే కట్ట వెనకాల సీనరీ ఎంత బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఎంత మహాద్భుతం ఇది నిజంగా. చాలా ఇది మనస్సు కూడా ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మాకు నిజంగా. మీరు కూడా ఒక్కసారి ప్రతి ఒక్క ఫ్యామిలీ వచ్చి చూడాల్సిన విషయము, చూసి ఆనందించాల్సిన విషయము. ఎంత బాగుంది ఈ సీనరీ నిజంగా, చాలా అద్భుతం, మహా అద్భుతం ఇది. నీదే మరి. ఇగో మా ఫ్రెండ్ బర్త్డే చేసుకున్నాడు.
Happy birthday to you my friends.
To me Anu, happy birthday to you
To me happy birthday to my friends.
ఈ మోటార్లు లాగడం ద్వారా గేట్లు ఇగో వైర్ చూసిర్రా, క్రేన్ వైర్, రూఫ్ వైర్ ఎంత దొడ్డు ఉన్నది. డ్రమ్ము చూడండి ఇది, ఓ అమ్మో, ఒక్కొక్క డ్రమ్ ఒక సంసారం వెళ్తుంది ఇది.
ఈ mallanna sagar డీటెయిల్స్ ఇంచుమించు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అందించామని అనుకుంటున్నాము. ఏమైనా ఒకవేళ వెనక ముందు అయితే అవి మరి మీరు క్షమించాలి.
నెక్స్ట్.
అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఈ mallanna sagar ఇది వీడియో తీయడానికి, ఇది మీకు అందించడానికి చాలా కష్టపడి తీసాము. అయితే ఇది టాప్ రోడ్ కూడా సరిగా లేదు రోడ్డు, ఈ రోడ్లు పూర్తి కాలేదు ఇంకా. ఇంకా వర్షాలు పడి రోడ్లు కూడా ఖరాబ్ అయినాయి. ఇవన్నీ సరి అయిన తర్వాత ఇదంతా మంచిగా సుందర ప్రదేశంగా కనబడుతుంది. రైతులకు నీళ్లు ఇప్పటికైనా ఈ mallanna sagar ఫుల్గా నింపి నీళ్లు అందియాలి.
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము రైతులను దృష్టిలో పెట్టుకొని, ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాజెక్టును మొత్తం పూర్తి చేసి త్వరలోనే రైతులకు అన్ని సౌకర్యాలు అందిస్తారని కోరుతూ అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.